హాయ్ అండి, నమస్తే. Welcome back to Lasya Kutti Talks. ఇది పైపింగ్ వేస్తున్నానండి ప్లెయిన్ బ్లౌజ్కి. హ్యాండ్కి పైపింగ్ థ్రెడ్ యూస్ చేసి కాంట్రాస్ట్ కలర్తో పైపింగ్ వేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్. స్టార్టింగ్ అలా పెట్టుకుని మనం వెనక్కి స్ట్రిప్గా లాక్కుంటే బాగుంటుంది, మనకు నీట్గా వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టిచ్ నార్మల్గా వెనకాలకు మడిచేసి వేసేయడమే. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుంది. చాలా నీట్గా వచ్చింది చూడండి, పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. అప్పుడు నెక్కి వేస్తున్నాను. నెక్కి అయితే క్రాస్ పీసులు కట్ చేసుకోవాలి. క్రాస్ పీసులు కట్ చేసుకుని వేయాలి. ముందు నార్మల్గా మనం హెమ్మింగ్ కుడతాం కదా, అలాగే కుట్టుకోవడమే. కుట్టేసి దాంట్లో మళ్ళీ థ్రెడ్ పెట్టి స్టిచ్ చేయాలి. చాలా నీట్గా ఉంటుందండి, చూడడానికి అయితే చాలా బాగుంటుంది ఫినిషింగ్. మీరు వేస్తే మీకు తెలుస్తుంది. ఒకసారి ట్రై చేయండి కొత్త వాళ్ళకి. ప్లెయిన్ బ్లౌజులకు కూడా పైపింగ్ చాలా బాగుంటుంది. వేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చాలా బాగా వస్తుందండి. చివరి దాకా కుట్టుకుని వెళ్ళిపోవాలి అలాగా నెక్ మొత్తం. ఆ తర్వాత థ్రెడ్ పెట్టాలి అందులో. చివరి దాకా కుట్టేశాక బాగానే వస్తుంది. ఎడ్జ్లో కట్ చేసుకోవాలి. తర్వాత కట్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. రౌండ్స్ తిరిగే చోట కట్స్ పెడితేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు దా థ్రెడ్ పెట్టేసి కుడుతున్నాను. ఇది కూడా చివరి దాకా వేసి ఇప్పుడు ఏమైనా ఎక్స్ట్రా పార్ట్ ఉంటే కొంచెం లోపలికి మడిచేసి ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్ ఉన్నది కట్ చేసుకుని మళ్ళీ ఎడ్జ్ నుంచి మడతేసి స్టిచ్ వేసేయడమే.
ఇక్కడ కూడా అక్కడక్కడ కట్స్ పెట్టుకుంటే బాగుంటుంది, బాగా తిరుగుద్ది షేపు. కట్స్ పెట్టేసి అప్పుడు స్టిచ్ వేసుకోవాలి. కట్స్ని జాగ్రత్తగా లవలు మడత వేసుకుంటే బాగుంటుంది. చూసారా ఎంత నీట్గా వస్తుందో ఫినిషింగ్. వేసాక పిక్ పెట్టాను కదా సైడ్కి, చూడండి. కట్స్ లేకపోయినా అలా ఎత్తు ఎత్తెత్తుగా వస్తుంది, అందుకని కట్స్ ఇచ్చుకుంటూ కుట్టుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ పెడతాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.